SV news కి స్వాగతం. భువనగిరి జిల్లా కేంద్రంలో రేపు అనగా 27న జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా భువనగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పోలింగ్ సెంటర్లను పరిశీలించారు భువనగిరి ఆర్డీఓ కృష్ణారెడ్డి.
బండ క్లోజ్ చేసి హలో ఏఐఓ చెప్పిండట, మీకు ఇన్ఫార్మ్ చేస్తారు. డిఓనేమో స్కూళ్ళకి, ఏఐఓ మీకు. మళ్ళీ అడుగు. ఇంక ఇగో ఇప్పుడు నేను మెటీరియల్ తోటి రేపు మధ్యాహ్నం వాటిని తీసుకొని వాళ్ళ వాళ్ళ కన్సర్న్ మండలాలకు వెళ్ళి 17 మండలాల్లో పోలింగ్ స్టేషన్లో పోలింగ్ జరుగుతుంది. ఆ తర్వాత అటు నుంచి అటు పోలింగ్ కంప్లీట్ అయిన తదుపరి మనకు నెక్స్ట్ నల్గొండలో కౌంటింగ్ సెంటర్ ఉంది కాబట్టి polling boxes with cold boxes వాళ్ళు నల్గొండ ఆర్జాలబావి వేర్ హౌసింగ్ కార్పొరేషన్ దగ్గర ఉన్నటువంటి రిసెప్షన్ సెంటర్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు.
భువనగిరిలో సెంటర్లు ఎన్ని ఉన్నాయి సార్?
ఈచ్ మండల్ వన్. భువనగిరిలో కూడా ఒకటే. మన ఎంటైర్ భువనగిరి డిస్టిక్లో ఉన్నటువంటి 17 మండలాలలో మండలానికి ఒక పోలింగ్ స్టేషన్ మాత్రమే ఉంది. భువనగిరిలో 209 మంది ఓటర్లు ఉన్నారు. అది మన ఈ గవర్నమెంట్ బాయ్స్ జూనియర్ కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగింది.
వలిగొండలో ఎన్ని?
ఈచ్ మండల్ వన్. వలిగొండ మన ఎంటైర్ భువనగిరి డిస్టిక్లో ఉన్నటువంటి 17 మండలాలలో మండలానికి ఒక పోలింగ్ స్టేషన్ మాత్రమే. టీచర్స్ ఎమ్మెల్సీ కాబట్టి ఓట్లు చాలా తక్కువ ఉంటాయి. మీరు అనేది గ్రాడ్యుయేట్ ఎలక్షన్ అప్పుడైతే ఆటోమేటిక్గా నెంబర్ ఆఫ్ ఓటర్స్ పెరుగుతారు, దాన్ని బట్టి పోలింగ్ స్టేషన్స్ పెరుగుతాయి. మనకు హైయెస్ట్ ఓటింగ్ 209 భువనగిరి టౌన్ మాత్రమే. మిగతా అన్ని చోట్ల 100 లోపు ఉన్నాయి. ఇంకా సింగిల్ డిజిట్ బొమ్మల రామారంలో ఓన్లీ 6 ఓటర్స్ మాత్రమే, అక్కడ ఒక పోలింగ్ స్టేషన్.